మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
చుట్టూ కొండలు, ప్రకృతి ఒడిలో కొలువుదీరిన వైకుంఠగిరి. నేచర్ ఎంత అందంగా ఉంటుందో ఇక్కడ మనం చూడొచ్చు. ఇంత ఎత్తైన కొండల అందాలను చూడాలి అన్న అదృష్టం ఉండాలి. వైకుంఠగిరికి రావటం ప్రతి ఒక్కరూ స్వర్గానికి చేరువగా వస్తున్న ఫీలింగ్ కలుగుతుంది అంటున్నారు. సముద్ర మట్టానికి మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో నిర్మించబడినటువంటి ఈ ఆలయాన్ని దర్శించుకోవటానికి ఎంతో మంది ఆసక్తి చూపుతున్నారు.
ప్లేస్ చాలా బాగుంది. ఆ, చాలా పీస్ఫుల్ గా ఉంది. స్వర్గానికి చేరుకున్నట్టు ఉంది.
పీస్ఫుల్ గా ఉంది, ఇంకా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇక్కడ వాతావరణం, కూల్ క్లైమేట్ ఇవంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఆహ్లాదకరమైన ప్రకృతి ఒడిలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువిరుస్తుందని చెప్పొచ్చు.
ప్రతిరోజు కూడా స్వామివారికి ఐదున్నర ఆరు గంటల నుంచి కూడా సుప్రభాత సేవ జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి పంచామృత నారికేల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది.
అనంత వెంకటేశ్వర, ఎందుకండి అనంత వెంకటేశ్వర అనే ప్రత్యేకమైన రూపం ఏంటి?
వెంకటేశ్వర స్వామి ప్రత్యేకించి దీనికంటూ వేరే కారణం ఏం లేదమ్మా. ఇది ఏంటంటే ఆయన.
ఎలా అనిపిస్తుంది వైకుంఠగిరి? అసలు నిజంగా ఒక స్వర్గానికి చేరువగా మనం వెళ్తున్న ఫీలింగ్ కలుగుతోంది కదా, ఎలా అనిపించిందమ్మా?
చాలా బాగుంది. ఫస్ట్ టైం. హ్మ్. బాగుంది.
లేదు, ప్లేస్ చాలా బాగుంది. ఆ, చాలా పీస్ఫుల్ గా ఉంది. అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఇక్కడ చాలా. సో ఇంకా చాలా మంది వచ్చి దీన్ని బాగా డెవలప్ చేస్తే it be చాలా పెద్ద మంచి ప్లేస్ అవుతుంది. అండ్ మన ఎలా రిషికొండలో టీటీడీ టెంపుల్ని ఎలాగైతే మనకి ఎస్టాబ్లిష్ చేశారో స్లోగా స్టెప్ బై స్టెప్, ఇది కూడా అంత పెద్దది సక్సెస్ అవ్వాలి, అంత బాగా రావాలని కోరుకుంటున్నాం.
అంటే జనరల్లీ మనం ఒక టెంపుల్కి వెళ్తేనే ప్రశాంతత, ఎంత స్ట్రెస్ అయినా మనం అక్కడ వదిలేస్తాం.
యా, డెఫినెట్లీ.
సో ఇప్పుడు ప్రకృతి ఒడిలో ఈ వైకుంఠగిరి అనేటప్పటికీ ఇంకా బాగా
ఇంత ఎత్తు ఎగి ఈ వైకుంఠం చేరుకొని ఇంత పీస్ఫుల్నెస్ మనం ఎంజాయ్ చేయగలుగుతున్నాం. ఈ ఇలాంటి ట్రెజర్స్ అండ్ ప్లేసెస్ని మనము మన నెక్స్ట్ జనరేషన్స్ ఎవరైనా సరే ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియజేయాలి, వదులుకోకూడదు. అండ్ డెఫినెట్లీ ప్రతిదీ మనం నోట్ డౌన్ చేసుకోవాలి. అండ్ ఆ వైబ్స్ అవంటే ఎందుకు మనం వెళ్ళాలి, ఎందుకు మనం అంటే ఏదో జస్ట్ ఎంజాయ్ చేయడానికే కాకుండా దాని మీనింగ్ ఏంటి అన్నీ తెలుసుకొని చాలా బాగా ఇది చేయాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ఈ నేమ్ యాప్ట్ అయ్యేలాగా చుట్టూ ఒకసారి ఆ కొండలు ఇవన్నీ కూడా మనం రెగ్యులర్ నేచర్ ఇంతలో ఎంజాయ్ చేయలేము కదా.
యా, అవునవును, హెవెన్కి దగ్గరగా ఉన్నట్టుంది, స్వర్గానికి చేరుకున్నట్టు ఉంది.
ఎలా అనిపిస్తుంది? అంటే రెగ్యులర్ గా అబ్బా గుడిక పొద్దున్నేనా అనిపిస్తుంది కదా, కానీ కాశీపట్నం దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేటప్పటికి లేచి చాలా యాక్టివ్ గా అనిపించింది మీకు.
హెవెన్.
ఎందుకు? ఒక నేచరు గాడ్ రెండు ఒకే చోట ఉన్నారని ఏమనిపిస్తావు?
పీస్ఫుల్గా ఉంది, ఇంకా బ్యూటిఫుల్గా ఉంది.
బ్యూటిఫుల్ గా ఉంది. ఏం మొక్కుకున్నావు మరి దేవుడు?
చెప్పకూడదు.
చెప్పేయాలి, చిన్నపిల్లలు కాబట్టి చెప్పేయచ్చు.
బాగా చదువుకోవాలి, లైఫ్ బాగుండాలి, నా గోల్స్ నేను రీచ్ అవ్వాలి, అంతే.
వెరీ గుడ్, సూపర్. చూసావా ఎప్పుడైనా అట్లా మనం సినిమాలో సీనరీస్ చూసినట్టు అనిపిస్తోంది కదా, కానీ ఇక్కడ మనం డైరెక్ట్ గా ఒకవైపు గుడిలో గంట, గోవింద నామాలు, అక్కడేమో కొండలు, చుట్టూ కొండలు, నేచర్ ఎట్లా అనిపించింది?
నైస్.
రెగ్యులర్ లైఫ్ లో చాలా మిస్ అవుతున్నాం కదా ఇవన్నీ.
గాజువాక నుంచి వచ్చాము.
మీరు మీరు గాజువాక విజయనగరం నుంచి వచ్చారా?
విజయనగరం నుంచి వచ్చాం.
ఎలా ఉంది ఇక్కడ ప్లేస్ అసలు, ఈ టెంపుల్ కానీ ఎన్విరాన్మెంట్?
బాగుంది, చాలా నేచర్ గట్టా బాగుంది.
ఇక్కడ వాతావరణం అంతా చాలా కూల్గా, చాలా పీస్ఫుల్గా అంతా చాలా బాగుంది. ఇక్కడ చాలా
అంటే ఇంత ఎత్తైన కొండపైన ఒక టెంపుల్, మనం ఋషికొండ చూసాము.
అవును.
సో అది కూడా మనకు అందుబాటులో, దేవుడు అందుబాటులోకి రావటం అనేది గ్రేట్నెస్. సో ఇక్కడ ఏంటంటే రెగ్యులర్ గా ఇలా వింటర్ సీజన్ లో కానీ అకేషనల్ గా వస్తాం, కానీ ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, టెంపుల్ దగ్గరికి రావడం గానీ మనం నేచర్ ని ఇంత బాగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనే ఫీలింగ్ కలుగుతుందా?
మా మాకైతే మా కొలీగ్స్ ఒకరు వెళ్ళారండి రీసెంట్గా. వెళ్ళి ఇక్కడ ప్లేస్ కొంచెం చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి అని అన్నారు. చూడగా ఇక్కడ వాతావరణం, కూల్ క్లైమేట్ ఇవంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయనగరం అండి.
విజయనగరం నుండా?
విజయనగరం.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగుంది. స్టార్టింగ్ మేము ఇన్స్టాలో చూసాము.
ఓకే,
ఇన్స్టాగ్రామ్లో చూడడం వల్ల లొకేషన్ ఇలాగ సెండ్ చేసిన తర్వాత లొకేషన్ బట్టి ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఇంకా కాసేపు కొంత సమయంలో కొంత సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు ఇది పడుతుంది. కానీ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది ఇక్కడ.
బాగుంది.
చాలా బాగుంది.